Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మన తెలంగాణ జిల్లాలోనే ఉన్న అద్భుతమైన ఆకర్షించే జలపాతాల గురించి తెలుసుకుందామండి. తెలంగాణలోనే, ఎస్పెషల్లీ తెలంగాణలో ఉండే జలపాతాలు అనమాట. కొన్నిటికైతే ప్రాచీన పూర్వం కూడా ఉంది, అంటే పాతకాలం నుంచి కూడా దాని విశేషాలు ఉన్నాయన్నమాట. అలాంటి వాటి గురించి తెలుసుకుందాం, ఓకేనా? తెలంగాణలో అనేక జలపాతాలు పర్యాటకుల్ని విశేషంగా ఆకర్ష ఆకర్షిస్తున్నాయి. వీటిని చూడడానికి చాలా ప్రాంతాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి పర్యాటకులు రోజు వస్తూనే ఉంటారనమాట. వీటిలో కొన్ని అతి ప్రాచీనమైన జలపాతాలు కూడా ఉన్నాయి. మరి వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ ఇది ఇప్పుడు మీరు చూస్తున్న జలపాతము గాయత్రి జలపాతం అండి. గాయత్రి జలపాతము ఇది నిర్మల్ నిర్మల్ చుట్టూ ఉన్న అనేక జలపాతాల్లో ఈ గాయత్రి జలపాతం ఒకటనమాట. ఈ గాయత్రి జలపాతాలు అనేవి ఆదిలాబాద్ జిల్లాలోని నేరడిగొండ మండలంలో ఉన్నాయన్నమాట. ఈ జలపాతము తెలంగాణలోనే అతి ఎత్తైన జలపాతం గాయత్రి జలపాతం. దీని ఎత్తు మూడు వందల అరవై మూడు అడుగుల ఎత్తు అంట. ఎత్తు నుంచి కిందకు జాలువారుతున్న ఈ జలపాతాల అందాలు చూడ్డానికి ఒక రెండు కళ్ళు చాలవన్నమాట. మనసు ఉల్లాసంతో నిండిపోతుంది. దీన్ని ముక్తిగుండం జలపాతం అని కూడా పిలుస్తారంట. ముక్తిగుండం జలపాతం ఎంతో సహజ సిద్ధంగా ఏర్పడిన వాగులు, కొండ కోనల్లో నుంచి బజార్ హత్పూర్, నేరడిగొండ, ఇచ్చోడ ఈ మండలాల అటవీ ప్రాంతాల గుట్టలపై నుంచి ప్రవహిస్తున్న నీరు గాయత్రి పేరుతో రాతి శిలలపై నుంచి పారుతుందట. జలపాత నీటి బిందువులు శీతాకాలంలో హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో పడే మంచు బిందువులను తలపిస్తుంటాయంట. మరి అద్భుతమైన అందాలను చూడాలంటే ఎక్కడికో, ఏ దేశానికో, వేరే దేశానికి, వేరే రాష్ట్రానికి కూడా వెళ్ళనక్కర్లేదండి. మన తెలంగాణలోనే నిర్మల్ పరిసర ప్రాంతాల్లోనే ఉన్న ఈ గాయత్రి జలపాతాన్ని వీలైన ప్రతి ఒక్కరూ తప్పకుండా సందర్శించ సందర్శించాలనే జలపాతం అన్నమాట గాయత్రి జలపాతం. ఇక నెక్స్ట్ వచ్చేసి బొగతా జలపాతం. ఇది స్పెషల్లీ నేను ఎక్స్పీరియన్స్ చేసిన జలపాతం. నేను వెళ్ళామన్నమాట. అప్పుడు రామప్ప వరంగల్ వెళ్ళినప్పుడు వరంగల్ మీదుగా వెళ్ళాము. బొగతా జలపాతం నాకైతే పర్సనల్లీ చాలా చాలా నచ్చిందండి బొగతా జలపాతం. ఎందుకంటే ఇది it is like ఒక బిగ్ సైజు స్విమ్మింగ్ పూల్లా ఉంటుందండి, అంతే. ఎంత ఫ్రెష్ వాటర్ అంటే అసలు మనం ఇట్లా చూస్తే లో కింద ఉన్న రాళ్ళు రప్పలు అవి కూడా క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట.
అస్సలు ఆగస్టు సెప్టెంబర్లలో వెళ్ళాలి, దాన్ని ఎంజాయ్మెంటే ఎంజాయ్మెంట్ అనమాట. అసలు మొత్తము చుట్టూతా పచ్చదనం ఉంటుంది. కొంచెం దూరం మనం నడవాల్సి ఉంటుంది అనమాట. త్రీ హండ్రెడ్ మీటర్స్ కారు అక్కడ పార్క్ చేసి, మన వెహికల్స్ పార్క్ చేసి, ఆహా సరౌండింగ్స్ ఎంత అందంగా ఉంటాయో బొగతా జలపాతం ఇంకా అంత అందంగా ఉంటుందన్నమాట. అయితే ఛత్తీస్గఢ్ అడవుల నుంచి వెంకటాపురం మండలంలోని పామునూరు దగ్గర ఉన్న పెదవాగు వాజేడు మండలంలోని చీకుపల్లి గ్రామం మీదుగా ఈ ఇది ప్రవహిస్తుంది. ములుగు ములుగు జిల్లాలోని వాజేడు మండలం చీకుపల్లి సమీపంలో ఈ బొగతా గ్రామంలో ఈ జలపాతం ఉందన్నమాట. ఈ జలపాతం చూడ్డానికి భద్రాచలం నుంచి వెళ్ళొచ్చు, వరంగల్ నుంచి వెళ్ళొచ్చు. మేము వరంగల్ నుంచి వెళ్ళాము. అయితే వరంగల్ నుంచి అయితే నూట ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి అయితే నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఎవరికి వీలైన వేలో వాళ్ళు రావచ్చు అన్నమాట. ఈ బొగతా జలపాతాన్ని తెలంగాణ నయాగరా అని పిలుచుకుంటారట. చీకుపల్లి వాగు నీరే చీకుపల్లి వాగు నీరే బొగతా దగ్గర దాదాపు యాభై అడుగుల ఎత్తైన కొండల నుంచి కిందకు దూకుతుందట. రెండు వందల అడుగుల వెడల్పుతో మంత్రముగ్ధుల్ని చేసే ఈ జలపాతము ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో మరింత ఉధృతంగా ప్రవహిస్తుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జలపాతంగా ఇది ప్రసిద్ధి చెందింది. ప్రకృతిని ఆస్వాదిస్తూ పాలనురగల నీటిధారల్ని కళ్ళు విప్పార్చుకొని చూస్తూ పచ్చటి చెట్ల నడుమ విహరించాలనుకుంటే బొగతా జలపాతానికి వెళ్లాల్సిందే. ఈ జలపాతం సమీపంలోనే కొంగల జలపాతం, గద్దల జలపాతం, ఒంటి మామిడి లొద్ది జలపాతం ఉన్నాయన్నమాట. వీలైన వారు వరంగల్ చుట్టుపక్కల ఉన్నవారు వరంగల్లో రామప్ప దేవాలయాన్ని సందర్శించుకోవాలని ఉర్రూతలూగే వాళ్ళు, భద్రాచల రామయ్యను దర్శించుకునే వాళ్ళు తప్పకుండా ఈ బొగతా జలపాతాన్ని కూడా చూసి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు హ్యాపీగా. అలాగే ఇప్పుడు మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయే జలపాతం కుంటాల జలపాతం అండి. ఆదిలాబాద్ జిల్లాలో ఇది ప్రముఖ పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతుంది. కుంటాల తెలంగాణలోని ఎత్తైన జలపాతాల్లో ఒకటి. సహ్యాద్రి పర్వత శ్రేణిలో గోదావరికి ఉపనది అయిన కండెం నదిపై ఈ జలపాతం ఉంది. వర్షాకాలంలో పర్యాటకులు రెక్కలు కట్టుకొని ఇక్కడ వాలిపోతుంటారండి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి దాదాపు అరవై కిలోమీటర్ల దూరంలో నేరడిగొండ మండలం కుంటాల గ్రామ సమీపంలో కండెం నది పైన ఇది అడవిలో ఉందన్నమాట. ఎత్తైన రాతిశిలల మీదుగా రెండు పాయలుగా విడిపోయే ఈ జలపాతపు మొదటి పాయ సమీపం వరకు పర్యాటకులు పోతుంటారు. ఇక్కడే సోమన్న దేవుడి రాతి గుహ కూడా ఉంది. ఇక్కడ జరిపే సోమన్న జాతరకు దూర సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఈ ప్రదేశంలో మూడు జలపాతాలతో పాటు కొన్ని గుండాలు కూడా ఉన్నాయండి. వీటిలో సోమన్న గుండం ముఖ్యమైనది. పచ్చటి చెట్ల మధ్యలోని కుంటాలకు చేరుకోవడానికి నాలుగు వందలకి పైగా మెట్లతో ఉండే దారి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అంటే ఇవి ఎత్తైన జలపాతాలు కదండి. జలపాతాలు అంటేనే ఎత్తు నుంచి జాలువారే అందాలను చూడడానికే మనం వెళ్తూ ఉంటాం కదా. మరి ఎంత ఎత్తు నుంచి జాలువారుతున్నాయో మనం అంత లోతు నుంచి చూడాలి కదండి. అందుకే మెట్లన్నీ కూడా కింది వైపుకే ఉంటాయి. మినిమం రెండు వందల మెట్లు, మూడు వందల మెట్లు ఉంటాయి. ఈ కుంటాలకైతే నాలుగు వందల మెట్ల వరకు ఉన్నాయన్నమాట. అక్కడ శ్రీశైలం దగ్గర వెళ్ళే మల్లెల తీర్థం జలపాతం కూడా ఉంటుంది కదా, దానికి రెండు వందల యాభై రెండు వందల మెట్లు ఉన్నాయి. కానీ కొంచెం కష్టమే పెద్దవాళ్ళకి, కొంచెం కష్టమే కానీ వెళ్తే మాత్రము అంతవరకు మనము ఓపిక చేసుకొని వెళ్తే మాత్రం వాటి అందాలను కనులారా చూసుకోవచ్చు అన్నమాట. ఇక నెక్స్ట్ మనం మాట్లాడుకోబోతున్నది మహబూబాబాద్ జిల్లాలోని భీముని పాదం జలపాతం అన్నమాట. భీముని పాదం జలపాతం అన్నమాట. పాదం ఈ జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో పర్యాటక ప్రాంతాల్లో భీముని పాదం జలపాతము చాలా ప్రముఖమైనది. ఇది నరసింహులపేట మండలం కొమ్ముల వంచ అటవీ ప్రాంతంలో పచ్చని ప్రకృతి మధ్య నెలకొని ఉంది. ఏడాది పొడుగునా కనువిందు చేసే ఈ జలపాతం వర్షాకాలంలో మరింత వేగంగా పరవళ్లు తొక్కుతుంది. ఇక నెక్స్ట్ మనం తెలుసుకోబోతున్నది పొచ్చర జలపాతం అండి. ఎప్పుడైనా విన్నారా ఈ పొచ్చర జలపాతం? ఈ పొచ్చర జలపాతం ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలానికి వెళ్ళే మార్గంలో జాతీయ రహదారికి ఆరు కిలోమీటర్ల దూరంలో పొచ్చర గ్రామ సమీపంలో నెలకొని ఉందండి. చిన్న చిన్న కొండరాళ్ల నుంచి ఇరవై మీటర్ల ఎత్తు నుంచి కిందకు నీరు దుముకుతూ చిన్న పాయలుగా ప్రవహిస్తూ కనువిందు చేస్తుంది. ఇతర జలపాతాల కన్నా కూడా ఇది భిన్నంగా ఉండడం వల్ల తరచూ ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా జరుగుతుంటాయి అన్నమాట. అంటే ఇది తక్కువ స్పేస్లో, అంటే తక్కువ ఎత్తు నుండి జాలువారుతుందన్నమాట. చిన్న జలపాతం పొచ్చర జలపాతం. ఇక తర్వాత మనం తెలుసుకోబోతుంది కనకాయ జలపాతం అండి. ఈ కనకాయ జలపాతాన్ని కనకదుర్గ జలపాతం అని కూడా అంటారన్నమాట. కుంటాలకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో గిర్నూర్ సమీపంలో ఈ జలపాతం ఉందట. కుంటాల జలపాతంకి వచ్చిన వాళ్ళు దీన్ని కూడా ఈజీగా కవర్ చేసుకోవచ్చు.
ఇది మూడు జలపాతాల సముదాయంగా ఉంటుంది. ఒకదానిని కనకాయ జలపాతం అంటారు, రెండో దానిని బండ్రేవు జలపాతం అంటారు, మూడో దానిని చీకటి గుండం అని పిలుస్తారంట. వందల అడుగుల ఎత్తున కొండల వరుస శిఖరాగ్రాల మధ్య భాగం నుంచి సూటిగా నింగి నుంచి నేలకు దుముకుతూ కనిపించే సుందర దృశ్యం నయనానందకరంగా ఉంటుందండి. అసలు కుంటాలకు వచ్చిన వాళ్ళు మిస్ చేసుకోకుండా చూడాల్సిన వన్ ఆఫ్ the జలపాతం అన్నమాట ఇది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే రాయికల్ జలపాతం అండి. రాయికల్ జలపాతం కరీంనగర్ జిల్లా సైదాపురం మండలంలోని రాయికల్ అనే గ్రామానికి సమీపంలో ఉందన్నమాట. వీటన్నింటికి కూడా ఈ జలపాతాలన్నింటికి కూడా వాటి గ్రామాల పేర్లు ఏ గ్రామానికి దగ్గర అయితే ఉన్నాయో ఆ గ్రామాల పేర్లే పెట్టడం జరిగిందన్నమాట. వరంగల్ అర్బన్, కరీంనగర్ జిల్లాల సరిహద్దుల్లో సైదాపురం దట్టమైన పచ్చని అటవీ ప్రాంతంలోని కొండ కోనల నుంచి హోరెత్తే నీటి హొయలను హొయలతో నిండిన జలపాతం ఇది. నూట డెబ్భై అడుగుల ఎత్తులో నుండి కిందికి దూకుతున్న ఈ జలపాతం పర్యాటకులను, ప్రకృతి ప్రేమికులకు కనువిందును కలిగిస్తుందండి. ఇక కరీంనగర్ వరంగల్ అంటే హైదరాబాద్ నుంచి అయితే దగ్గరేనండి. ఇక లోకల్ వాళ్ళైతే తరచుగా చూడొచ్చు వాటి అందాలను. వర్షాకాలంలో అయితే ఇంకా ఉధృతంగా ప్రవహిస్తాయి కదా, మరి వర్షాకాలంలోనే చూడడానికి అందంగా ఉంటాయన్నమాట. అప్పుడు టెంపరేచర్ కూడా మనకి సానుకూలంగా ఉంటుంది కాబట్టి ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇక నెక్స్ట్ అజిలాపూర్ జలపాతం అన్నమాట. ఇది తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లా కేంద్రానికి మర్రిగూడ మండలంలోని అజిలాపూర్ గ్రామం ఉంది. ఆ జిల్లా కేంద్రం నుంచి అజిలాపూర్ గ్రామానికి వాహన సౌకర్యం ఉందట. అజిలాపూర్ గ్రామం నుంచి రెండు కిలోమీటర్ల దూరాన రాచకొండ గుట్టలకు ఆనుకొని సహజ సిద్ధంగా ఆజిలాపూర్ జలపాతం ఏర్పడిందటండి. దీన్ని బుగ్గ జలపాతం అని కూడా అంటారట. అయితే ఈ ప్రాంతాన్ని నల్లగొండ అరకు వ్యాలీ అని పిలుస్తారు. నల్లగొండ అరకు వ్యాలీ అని పిలుస్తారు. చుట్టూరా కొండలు, గుట్టలతో పాటు పచ్చని చెట్లు ఎంతో ఆహ్లాదాన్ని పంచిపెడతాయి. చల్లటి ప్రశాంతమైన వాతావరణంలో బండరాళ్లపై నుండి జారిపడుతున్న ఈ నీటి సవ్వడి పర్యాటకులకు ఆనందాన్ని కలుగజేస్తుంది. అయితే ఇది మనకి నల్గొండ జిల్లానే జిల్లాలోనే ఉంది కాబట్టి ఈజీగా హైదరాబాద్ నుంచి అయితే మనము ట్రావెల్ చేసి చూడొచ్చు అన్నమాట. ఇక నెక్స్ట్ కొంగల జలపాతం అండి. ములుగు జిల్లా వాజేడు మండలంలోని కొంగల గ్రామంలో ఈ జలపాతం నెలకొని ఉంది. హైదరాబాద్ నగరానికి రెండు వందల డెబ్భై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందట ఇది.
మనం రామప్ప దేవాలయానికి వెళ్తే లేదా వరంగల్ వెయ్యి స్తంభాల గుడికి వెళ్తే ఇవన్నీ కవర్ చేసుకోవచ్చండి. కుంటాల జలపాతం, కొంగల జలపాతం, పొచ్చర జలపాతం, కనకాయ జలపాతం ఇవన్నీ కూడా. అయితే అయితే ఈ జలపాతానికి వెళ్ళడానికి దట్టమైన అడవి గుండా కాలినడకన కాలినడకనంటే కష్టమే, చూద్దాం. రోడ్డు నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం వరకే నడవాలట. పొలాలు, రెండు వాగులు, గుట్టలు దాటుకుంటూ వెళ్ళాలట. అంటే ప్రకృతి ప్రేమికులు ఎలాగైనా చూసి తీరాలి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు అంటే అంత మ్యాటర్ ఏం కాదు కాబట్టి నడవచ్చు కూడా. వాతావరణం ప్లెజెంట్గా ఉన్నప్పుడు మనం తప్పకుండా ట్రై చేయొచ్చు కూడా ఈ కొంగల జలపాతం. ఎందుకంటే ఇది కొంచెం ఫేమస్ జలపాతం కూడా కదా, అందుకన్నమాట. ఇక నెక్స్ట్ మనం మాట్లాడుకునేది గుండాల బాహుబలి జలపాతం. గుండాల బాహుబలి జలపాతం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలోని గుండాల గ్రామం సరిహద్దు అటవీ ప్రాంతంలో ఉంది ఈ జలపాతం. అయితే ఇక్కడ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి నీరు జాలువారుతూ సుందరంగా కనిపిస్తుంది. నిజామాబాద్ జిల్లాలోని ధరవల్లి మండలంలోని సిర్నాపల్లి గ్రామంలో ఈ సిర్నాపల్లి జలపాతం ఉంది. ఇది గుండాల బాహుబలి జలపాతం అన్నారు కదా, దీని పేరు సిర్నాపల్లి జలపాతం అన్నమాట. మహబూబ్ నగర్ జిల్లా అమ్రాబాద్ మండలంలో విస్తరించి ఉన్న దట్టమైన నల్లమల అడవి ప్రాంతంలో అటవీ ప్రాంతంలో మల్లెల తీర్థం జలపాతం ఉంది. ఇందాక మీకు చెప్పాను కదా మల్లెల తీర్థం. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని వీరభద్రారం గ్రామానికి సమీపంలో గద్దలసరి జలపాతం ఉందన్నమాట. ఎందుకు ఈ పేరు వచ్చింది గద్దలసరి అంటే ఆకాశంలో గద్దలు ఎగిరేంత ఎత్తున ఉండటంతో స్థానిక గిరిజనులు దీనిని గద్దలసరి జలపాతం అని, ముత్యాల్లా మెరిసిపోతుండడం వల్ల ముత్యాల జలపాతం అని పిలుస్తున్నారు. మన దేశంలో ఎత్తైన జలపాతాలలో ఇది ఒకటి అన్నమాట అని మనకు తెలుస్తుంది. కొమరం భీం జిల్లా లింగాపూర్ మండలంలోని పిట్టగూడకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవుల్లో సప్తగుండాల జలపాతం ఉంది. సప్తగుండాల జలపాతం ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్ గ్రామీణ మండలంలోని ఖండాల గ్రామ పంచాయతీలో మొలాల్ గట్టు జలపాతం జలజలా జాలువారుతూ అందరి హృదయ హృదయాలను పరవశింపజేస్తుంది. మనము ఈ వీడియోలో ఎన్ని జలపాతాల గురించి తెలుసుకుందామండి తెలుసుకున్నామండి దాదాపు.
పదిహేను పదహారు జలపాతాల గురించి తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ తెలంగాణలోనే ఉండడం విశేషం అన్నమాట. తెలంగాణలో చాలా వరకు కూడా మనము ప్రతి టూర్లకి వెళ్ళినప్పుడు, తెలంగాణ జిల్లాలోని టూర్లకు వెళ్ళినప్పుడు అంటే ఇవన్నీ ఆస్పాస్లోనే, అంటే దగ్గర దగ్గరనే ఉన్నాయి. ఇన్ని రోజులు తెలియదు కాబట్టి మనం వెళ్ళి చూడలేకపోయాము. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు అందరికీ ఈ విషయాలన్నీ తెలియపరిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. తప్పకుండా మీరు ఎవరైనా ఈ చుట్టుపక్కల వెళ్ళినప్పుడు ఈ వీటి అందాలను ఆస్వాదించడం మాత్రం మర్చిపోకండి. ఓకే, thank you అండి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.